మన రాష్ట్ర తెలంగాణ ప్రజలందరికీ జై భీమ్ నమస్కారాలు. నా పేరు కొండ లలిత, నల్గొండ జిల్లా దేవరకొండ గ్రామం. బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తున్నాము. మరి మా doctor R S P Praveen Kumar sir మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ప్రతి ఒక్కరిలో అందులో భాగంగా ఒకరు కొండ సురేఖ గారు. నిన్న ఆమె ఏం మాట్లాడిందో కూడా ఆమెకే అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే పాపం ఆమె నిన్న మొన్న హెల్త్ కండిషన్ బాగలేక ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ తిరిగి రావడం ఆమె గొప్ప అదృష్టం కూడా. మేము ఆ విధంగా సంతోషపడ్డాము. ఒక సాటి మహిళగా మాకు దయా జాలి అనిపిస్తుంది. ఆమె మతి స్థిమితం కోల్పోయి ఆర్ఎస్పి ప్రవీణ్ సార్ మీద మరి ఆమె ఏ విధంగా మాట్లాడుతుంది అంటే అతి దారుణంగా మాట్లాడుతుంది. ఒక దొంగ అని మాట్లాడుతుంది, కేడి అని మాట్లాడుతుంది, రౌడీజము గుండాయిజం అని మాట్లాడుతుంది. ఆమె పరిస్థితి ఆమెకు ఒకప్పుడు ఎలా ఏ విధంగా ఉందో ఆమెకే తెలియకున్నది. అదే రౌడీజము, గుండాయిజము, దొంగ ప్రతి ఒక్క బిరుదుతో వాళ్ళు పేరు పొంది ఉన్నోళ్ళు భార్యాభర్తలు. అలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రి పదవిని పొందుతున్నారు. ఒక్కొక్కరు రెండు మూడు పదవులు పొంది కూడా వాళ్ళు దౌర్జన్యంగా రౌడీజం చేసి గుండాయిజం చేసి ప్రజల సొమ్మును దోచుకొని ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యాలు కట్టుకున్న విధంగా మా సార్ ఏమైనా చేసిండా? అలా ఉంటే చేసినట్టు ఉంటే ప్రూఫ్ తెమ్మని చెప్పండి. ఆ విధంగా వాళ్ళు దారుణంగా ఉండి కూడా మా మీద అనుచిత వాక్యాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. డాక్టర్ ఆర్ఎస్పి ప్రవీణ్ సారు కాలి గోటికి సరిపోని వ్యక్తులు కూడా ఈరోజు ఆయనని చిన్నతనం చేసి మాట్లాడుతారు. ఎందుకంటే ఆయన ఇన్ని అవమానాలు భరించడానికి కారణము కేవలము పేద ప్రజల మంచితనం కోసమే. పేద ప్రజల కోసము ఆయన ఎన్ని అవమానాలైనా భరిస్తా ఉన్నాడు. శత్రువుతో మరి చేయగలిపిండంటే సరే చేయగలిపోవచ్చు, దానికి కూడా కారణాలు ఉన్నవి. కేసీఆర్ని అట్లా తిట్టిండు ఇట్లా తిట్టిండు అని చెప్తున్నారు కదా. అన్యాయం జరిగినప్పుడు ఎవరినైనా తిడతారు. ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు కూడా అన్యాయం చేస్తే వాళ్ళని కూడా మేము ఎదిరిస్తాము, వాళ్ళని కూడా నిలదీస్తాము, వాళ్ళని కూడా అడుగుతాము. మేము ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ కూడా మేము కొట్లాడుతూనే ఉంటాము. అది మా బాధ్యత. ఎందుకంటే మేము ఇంతవరకు ఇక్కడ అధికారంలో రాలేదు కాబట్టి ఇంత చిన్న చూపు చూస్తున్నారంటే మమ్మల్ని అంత చిన్న చూపు చూస్తున్నారు. వెనకబడ్డ వర్గాలు, బలహీన వర్గాలు అన్నీ మేము ఏకమై ముందుకు వెళ్తుండగా వీళ్ళు అగ్రవర్ణాల పార్టీలు ఏవైతే ఉన్నావో వాళ్ళందరూ ఏకమై ఉండి ఈ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సారు మరి అధికారంలోకి వస్తే మమ్మల్ని అందరినీ ఎక్కడ అణిచివేత చేస్తాడో, ఏ పెంట దిబ్బలకు దొబ్బి వేస్తాడో, మమ్మల్ని దమ్మిడికి గోటికి అది గోటికి కూడా కొరగానియడు, సాగనీయవాడు అని భయము ఇప్పుడే వాళ్ళకు మొదలైంది గుండెలోన. ఎందుకంటే ఇప్పుడు మరి అదే are RSP Praveen Kumar sir కేసీఆర్తో భేటీ అయిందని చెప్పేసి ఇప్పుడు ఏదో నానా రకాలుగా ఆలోచన చేస్తున్నారు కదా. సరే, ఎన్ని అవమానాలైనా మేము భరించుకుంటాం, అవి కూడా మా మంచి కోసమే అని మేము ఓపిక పడతాము, జీర్ణించుకుంటాము, నిద్రపోతాం హాయిగా. కానీ అదే మరి ఆర్ మరి ఈ కాంగ్రెస్ వాళ్ళు నేతలు మరి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు కేసీఆర్తో కూడా మంచితరగా ఉన్న వ్యక్తులే కదా. ప్రతి పార్టీలోకి ఎన్ని పార్టీలోకి వెళ్ళి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి వీళ్ళందరూ తిరగలేదా? మరి వాళ్ళని ఎందుకు ప్రశ్నించడం లేదు? కానీ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ని ఎన్ని రకాలుగా నువ్వు చండాలంగా మాట్లాడినావో నీ తప్పని తెలుసుకొని కొండ సురేఖ గారు మా doctor R S P Praveen Kumar sir గారికి నువ్వు క్షమాపణ చెప్పాలి, సారీ చెప్పాలి. అప్పుడైతేనే మాత్రం మా నోరు మూతపడతవి. లేకపోతే నువ్వు సారీ చెప్పినంత వరకు, నువ్వు క్షమాపణ కోరినంత వరకు మేము ఇదే రేంజ్లో మాట్లాడుతుంటాము, పోరాటం అంతకు మించి రెట్టింపుగా చేస్తుంటాము. మరి అదే విధంగా చూస్తే కూడా ఈరోజు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ మొన్నటికి మొన్న భువనగిరిలో గురుకుల పాఠశాలలో హాస్టల్లో అమ్మాయిలకు అన్యాయం జరిగింది. అక్కడెందుకు వెళ్ళి స్పందించలేదు మీరందరూ? అక్కడెందుకు న్యాయం జరగలేదు? ఆ అమ్మాయిలకు ఎందుకు మీరు కొట్లాడి చేసి అక్కడ న్యాయం జరిగేంత వరకు ఎందుకు మీరు పోరాటం చేయలేదు? అక్కడ వెళ్ళి మా ప్రవీణ్ సార్ కొట్లాడిండు, అరెస్ట్ అయ్యిండు. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, అన్యాయాల కోసం, పేద ప్రజల కోసము మా పార్టీ పోరాటం చేస్తుంది. మీరెందుకు చేయలేదు? ఒక అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళే కదా మీరందరూ. మినిస్టర్లు, హోమ్ మినిస్టర్లు, మంత్రులు, మీరందరూ ఏం చేస్తున్నారు? మీరు మాట్లాడొచ్చు కదా. మీరు చేస్తున్న పని అధికారం లేకున్నా కానీ మేము చేస్తున్నాము. ప్రవీణ్ సారు ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆయన ఉద్యోగాన్ని చేసి సంపాదించిన డబ్బులన్నీ ప్రజల మీద ఖర్చు పెట్టిండు. ఆయన అట్లా నాటకం చేసిండు, ఇట్లా నాటకం, ఏ నాటకం చేసిండమ్మా? ఆ ఒక్క నాటకం పేరు చెప్పండి, మేము ఒప్పుకుంటాము. ఏమైంది రుజువులు చేపియండి, ప్రూఫ్లు తీసుకురండి, మేము ఒప్పుకుంటాము. ఏ దానికి రుజువు లేదు, ప్రూఫ్ లేదు, ఏది లేదు. ఉట్టిగానే గ్రామసింహలాగా మొత్తుకుంటా ఉన్నారు. దేనికైనా మైండ్ పనిచేయాలి. నువ్వు చాలా మతి సీమితము కోల్పోయి ఉన్నావు కొండ సురేఖ. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టి నాలుక బిగుబట్టి నరం లేని నాలుక కట్ చేసుకున్నంత వరకు మాత్రం నువ్వు పరిగెత్తొద్దు బిడ్డ. నువ్వు మాత్రం సాటి మహిళగా మేము చెప్తున్నాము, నువ్వు ఇదే విధంగా ఉన్నావంటే నీకంటే రెట్టింపుగా మేము ఫైర్ కావాల్సి వస్తుంది. మర్యాద చొప్పున నువ్వు క్షమాపణ అడగాలి, మా సార్కి సారీ చెప్పాలి. మళ్ళీ ఎవరి మీద అయినా కానీ ఇదే విధంగా విమర్శలు చేయవద్దు. మీరు ఒక అధికారంలో ఉండి కూడా విచ్చలవిడిగా సాగుబాటు చేస్తున్నారు. అది మీకు ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాము. మరి అదే విధంగా చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ కొందరు మహానుభావులు, గొప్ప గొప్ప మేధావులు అంట వాళ్ళు. ఏ విధమైన మేధావులో మాకైతే తెలియదు. మేము కళాకారులం అని పాట రూపంలో మా సార్ని కించపరిచి మాట్లాడుతున్నారు. అదే పాట రూపంలో నేను అందుకుంటే కనుక మీకంటే ఎక్కువ కళాకారులు ఇక్కడ ఉన్నారని కూడా గుర్తుపెట్టుకోండి, మీకంటే మేధావులు అవతల కూడా ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అదే పాట రూపంలో మేము గిన మొదలు పెడితే డబల్ టూ మార్క్స్ మీనింగ్లో మళ్ళీ ఒంటి మీద గుడ్డలు ఉండకుండా ఊడి ఊడి పడేటట్లాగా చేస్తాం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ పరిపాలన పాలించుకోండి. అది మేము చెప్తున్నది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెప్తున్నాము. ఎవరైనా మా doctor R S P Praveen Kumar sir గురించి తప్పుడుగా మాట్లాడితే మాత్రం నాలుకే కట్ చేస్తాము, నరాలు కట్ చేస్తామని నేను ఈ సభాముఖితంగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి నేను ఒక జిల్లా సెక్రటరీగా మనవి చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.